నేను ఒక అరగంటలో వచ్చేస్తాను అని చెప్పి బయటకు వచ్చింది. నిఖిల్, సంజన ఇద్దరు కారు దగ్గరికి వచ్చేసరికి రమావతి కారు వచ్చి వీళ్ళ కారు పక్కన ఆగింది. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏమైంది అలా కంగారుగా ఉన్నారు అంది రమావతి కారు దిగుతూ. ఏమీ లేదు, వస్తాను వస్తానంది, ఇక్కడికి వచ్చాకనేమో కష్టంగా ఉంది అంది. అందుకే ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వెళ్తున్నాను అన్నాడు నిఖిల్. సరే ఎలాగో వెళ్తున్నావు కదా, లంచ్ అయిపోయాక రా అంది రమావతి. ఓకే అని కారు ఎక్కి ఇద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళే వరకు అక్కడే నిలబడి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళింది రమావతి. ఇద్దరూ తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళారు. ముందుగానే ఫోన్ చేసి ఉండడంతో నిఖిల్ ఫ్రెండ్ అక్కడికి వచ్చాడు. ఇంటికి వెళ్ళి ఆయన్ని కలిశారు. అంకుల్ ప్లీజ్ ఒకసారి ఆవిడని కలిసే అవకాశం కల్పించండి. ఈ సంజన ఆవిడ కూతురు. పుట్టిన వెంటనే తన నుండి దూరం చేశారు. వాళ్ళ వాళ్ళెవ్వరికీ కూడా ఈవిడ ఏమైపోయిందో తెలీదు. ఇప్పుడే చిన్న ఇన్ఫర్మేషన్ దొరికింది మీ హాస్పిటల్లో ఉందని అన్నాడు నిఖిల్. కానీ అది చాలా రిస్క్, నా జాబ్ కూడా పోతుంది. జాబ్ పోతుంది అంటే అంత పెద్ద బెంగలేదు, కానీ అక్కడ వర్క్ చేస్తూ వాళ్ళ రూల్స్కి వ్యతిరేకంగా నేను చేయకూడదు అన్నాడు. ఇన్ని సంవత్సరాలు ఒకతే ఉన్న ఆ పేషెంట్ దగ్గరికి వాళ్ళ కూతురు వస్తోంది. ఇది రూల్స్కి వ్యతిరేకం ఎలా అవుతుంది అంకుల్ అంది సంజన. నువ్వు అన్నది కరెక్టేనమ్మా, కానీ అది రైట్ ప్రాసెస్లో వెళ్ళాలి. నువ్వు వాళ్ళ కూతురువే అని నిరూపించుకోవాలి. దానికి తోడు ఆవిడను అక్కడ జాయిన్ చేసిన వ్యక్తి ఆమెను స్పెషల్గా ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. అతనికి తెలియకుండా మీరు కలవటానికి పర్మిషన్ ఇవ్వరు అన్నాడు. ఇన్ని సంవత్సరాలుగా ట్రీట్మెంట్ ఇప్పించినా తగ్గలేదు అంటే అయిన వాళ్ళందరి మధ్యలోనూ ఉంటే తగ్గుతుంది అనుకుంటున్నాను. మీరైతే ఒక్కసారి ప్రయత్నించండి అంకుల్ అన్నాడు నిఖిల్. నేను కళ్ళు తెరిచాక అమ్మని చూశానో లేదో నాకు తెలీదు. నేను రోజులు పసిగుడ్డుగా ఉండగానే ఒక ఆశ్రమం దగ్గర వదిలేశారు నన్ను. అక్కడే పెరిగాను నేను. ఒకసారి అమ్మని చూడాలని ఇంత దూరం వచ్చాను. నిరాశతో తిరిగి వెళ్ళడం అంటే ఎలా ఉంటుందో మీరు ఊహించండి అంకుల్ అంది సంజన. నీకోసం చేస్తున్నాను. ఈరోజు డాక్టర్స్ మీటింగ్ ఉంది. ఆ టైంలో మ్యాక్సిమం డాక్టర్స్ అందరూ అక్కడే ఉంటారు. నేను రిసెప్షన్ దగ్గర మేనేజ్ చేస్తాను. మీరు ఆ టైంకి వెళ్ళి చూసి వచ్చేయండి. అక్కడ ఎక్కువ టైం ఉండొద్దు, రిస్క్ అన్నాడు. Thank you uncle, thank you so much అంది సంజన. ఒక గంటలో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను. నాతో పాటు రండి, కానీ మీరు కారులోనే వెయిట్ చేయండి నేను చెప్పే వరకు అన్నాడు. అందరూ కారులో బయలుదేరారు. ఆయన కారు దిగుతూ, ఏదైనా తేడా అనిపిస్తే నేను మీకు మెసేజ్ చేస్తాను, వెంటనే మీరు వెళ్ళిపోండి, ఈ కార్ని ఎవరూ ఆపరు అన్నాడు. Okay thank you uncle. ఇద్దరూ కారులోనే వెయిట్ చేస్తున్నారు.
రమావతి ఫోన్ చేసింది. ఎక్కడున్నావు అంది. బెంగళూరు మెంటల్ హాస్పిటల్ దగ్గర అన్నాడు కూల్గా నిఖిల్. నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి? నీకేమైనా పిచ్చా? వెంటనే వెనక్కి వచ్చేయి అంది. నేనే కనిపెట్టాను సుమా ఆంటీ ఎక్కడున్నారో, వెళ్ళి కలవబోతున్నాను ఇంకొక అరగంటలో అన్నాడు. వద్దు, వెంటనే వెనక్కి వచ్చేయి, చాలా ప్రమాదం అంది రమావతి. లేదు, మీరిద్దరూ రండి, నువ్వు ప్రభా నానమ్మ ఇద్దరూ రండి, ఇక్కడ ప్రూవ్ చేద్దాం. సుమాంటికి తల్లిగా నానమ్మని ప్రూవ్ చేసినట్టయితే ఆవిడకు సర్వహక్కులు వస్తాయి పేషెంట్ మీద. అప్పుడు మనం వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళొచ్చు అన్నాడు. తొందరపాటు పనులు చేస్తున్నావు నిక్కి. సంజన కూడా అక్కడే ఉందా? ఇద్దరూ కలిసి నాకు అబద్ధం చెప్పి వెళ్ళారు. చెబితే విన్నావు, అన్నీ ఇలాంటి పనులే. జాగ్రత్త, మేం బయలుదేరి వస్తాం. ఇప్పుడే ఎలాంటి డిసిషన్ తీసుకోకు, తొందరపాటు పనులు చెయ్యకు, జస్ట్ చూసి వచ్చేయండి అంతే అంది రమావతి. సరే, నువ్వు టెన్షన్ పడకు, ఫోన్ చేయకు నాకు, బయలుదేరి వచ్చేయండి, మేము హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాం అన్నాడు. జాగ్రత్త అంది రమావతి. రమావతి, ప్రభ, విష్ణు అప్పటికే ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నారు. డిటెక్టివ్ నుండి ఫోన్ వస్తే ముగ్గురు స్టార్ట్ అయ్యారు. నిఖిల్కి ఫోన్ చేసింది కూడా అర్జెంటు పని ఉండి నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పడానికి. ఒక అరగంటకి డాక్టర్ నుండి మెసేజ్ వచ్చింది నిఖిల్కి, అందరూ మీటింగ్లో ఉన్నాము, మీరు వెళ్ళండి అని. సంజన, నిఖిల్ ఇద్దరూ లోపలికి వెళ్తుంటే అటు నుండి ఒక ఇద్దరు ఒక ఆవిడను తీసుకొస్తున్నారు. వీళ్ళిద్దరూ పక్కకు తప్పుకున్నారు. నా కూతురు దగ్గరికే కదా తీసుకువెళ్తుంటా, పవి ఎక్కడుంది? హాయ్, నేను నా కూతురు దగ్గరికి వెళ్తున్నాను అంటూ నవ్వుతోంది. వాళ్ళకి గుర్తుపట్టడానికి ఎంతో టైం పట్టలేదు. ఆవిడే సుమ. మనం ఇక్కడికి వచ్చామని తెలిసిందనుకుంటా, వేరే దగ్గరికి మారుస్తున్నారు అన్నాడు నిఖిల్. సుమని కారులో ఎక్కించుకుని వెళ్తుంటే వీళ్ళిద్దరూ వచ్చి డాక్టర్ గారి కారులో ఫాలో అవుతున్నారు. డాక్టర్ ఫోన్కి మెసేజ్ చేసింది సంజన. మేం వెళ్ళేసరికి ఎవరో మా అమ్మని తీసుకువెళ్ళిపోతున్నారు, మేం మీ కారులో ఫాలో అవుతున్నాం అని. మనం ఇక్కడికి వచ్చినట్టు ఎవరికి తెలిసింది అన్నాడు నిఖిల్. మీరు మేడంకి ఫోన్ చేసి చెప్పారు కదా, మేడం ఫోన్ మాట్లాడుతుంటే ఎవరైనా విన్నారేమో అంది సంజన. ఎక్కడికి తీసుకువెళ్తున్నారో తెలిస్తే చాలు, లేదంటే మళ్ళీ కథ మొదటికొస్తుంది అన్నాడు. నిజంగా నేను ఆవిడ కూతుర్ని అంటారా? ఆవిడ నా కూతురు దగ్గరికి వెళ్తున్నామా అని అలా అడుగుతుంటే నా గురించేనా అని తలుచుకుంటే ఏడుపొచ్చేసింది అంది సంజన. అలానే అయ్యుంటే బావుండును. నువ్వు ఆవిడ కూతురువే అని తెలిస్తే ఆవిడికి తగ్గొచ్చు. కానీ మనం తెలుసుకోవాల్సింది ఆవిడను ఇక్కడ ఎవరు జాయిన్ చేశారు, ఇప్పుడు ఎవరు తీసుకువెళ్తున్నారు? ఆవిడ్ని రహస్యంగా దాచారు అంటే ఆవిడ దగ్గర ఏదైనా రహస్యం ఉందా అన్నాడు నిఖిల్. నిఖిల్ బాబు, ఇక్కడే ఆపేయండి, వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఆగే. ఇద్దరు కారు దిగి చూస్తున్నారు. అక్కడంతా ఖాళీ ఖాళీగా ఉంది. ఒకింటికి ఇంకొకింటికి మధ్య చాలా దూరం ఉంది. కొత్తగా కట్టుకుంటున్న ఇల్లు. సడన్గా ఒకిద్దరొచ్చి పిస్టల్తో నిఖిల్కి గురిపెట్టారు. ఈ హఠాత్ పరిణామానికి వెనక్కి తిరిగి చూడబోయాడు. కదలొద్దు, మర్యాదగా నేను చెప్పినట్టు వింటే మీకే మంచిది. నడవండి ఇద్దరు, వాళ్ళ చేతుల్లో ఫోన్స్ తీసుకురా అన్నాడు పక్కనున్న వ్యక్తిని. ఇద్దరిని ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఒక రూమ్లో పెట్టి తలుపు వేశారు. గట్టిగా ఎవరినైనా పిలుద్దామా అంది సంజన. చూసావుగా, ఇళ్ళు అక్కడొకటి అక్కడొకటి అన్నట్టున్నాయి. మనం పిలిస్తే ఎవరికైనా వినిపిస్తుందా? వినిపించినా వస్తారా? వద్దు చూద్దాం. ఆంటీని ఇక్కడే పెట్టారుగా, మనల్ని ఇక్కడే పెట్టారు. దీని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళు మన ముందుకు వస్తారు అన్నాడు నిఖిల్. ఎవరికైనా ఫోన్ చేద్దామన్నా ఫోన్లు రెండు వాళ్ళ దగ్గరే ఉన్నాయి అంది సంజన. అక్కడ ఏమీ లేవు, రూమ్ అంతా ఖాళీగా ఉంది. అరిచి గోల చేద్దామన్నా ప్రయోజనం లేదు. ఇప్పుడు ఈ రూమ్లో నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఇద్దరు. వాళ్ళ రూమ్లోకి వస్తారు కదా, అప్పుడు మనం అటాక్ చేసి తప్పించుకుందాం అన్నాడు. ఎవరూ రాకపోతే అంది. రాకుండా ఎందుకుంటారు? ఒక రూమ్లో వేశాక అసలు మనం ఎందుకు వచ్చామో వాళ్ళకి మనకి సంబంధం ఏంటో ఇవన్నీ తెలుసుకుంటారు కదా అన్నాడు. నిజమే, పాపం మేడం వాళ్ళు వచ్చి హాస్పిటల్ అంతా వెతుక్కుంటారు అంది. నానమ్మ అంత తేలిగ్గా వదిలేదు. మనం అక్కడ లేవంటేనే తనకు అర్థమవుతుంది మనం రిస్క్లో ఉన్నామని. ఏదో ఒకటి చేస్తుంది ఖచ్చితంగా అన్నాడు. కూర్చుని కూర్చుని విసుగొస్తోంది ఇద్దరికి. లేచి వెళ్ళి విండోస్ తీసేలా ఉన్నాయా అని ఒకసారి పరిశీలించి వచ్చాడు నిఖిల్. మళ్ళీ గుర్తొచ్చింది. వెళ్ళి అక్కడ వాష్రూమ్ ఉంటే దాన్ని కూడా చెక్ చేశాడు. ఎక్కడా బయటికి వెళ్ళే మార్గం లేదు. అలా ఒక గంట గడిచింది. ఎవరో తలుపులు తీస్తున్న చప్పుడైంది. ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఒక వ్యక్తి వచ్చి ఒక కవర్ అక్కడ పెట్టి, దీనిలో ఫుడ్ ఉంది తినండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. దాన్ని ఓపెన్ చేసి చూస్తే వాటర్ బాటిల్, ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నాయి. వాటర్ బాటిల్ చూస్తే సీలేసి ఉంది. ఓపెన్ చేసి నీళ్లు తాగాడు. వాటర్ బాటిల్ సంజనా చేతికిస్తూ, రిస్క్ లేదు, ఫుడ్ కూడా తినొచ్చు అనుకుంటా, ఆకలేస్తుంది, తిందామా అన్నాడు. దాంట్లో ఏదైనా కలిపి ఉంటే? అమ్మో వద్దు, ఒక పని చేద్దాం, ఫస్ట్ నేను తింటాను, ఒక పది నిమిషాలు చూసి నాకేం కాకపోతే మీరు తినండి అంది. అలా ఏం అవసరం లేదు, ఇద్దరూ తినండి అంటూ లోపలికి వచ్చింది రమావతి. వెంటనే ఇద్దరూ ఆవిడ దగ్గరకు వచ్చారు. నేను చెప్పానా నానమ్మ ఏదో ఒకటి చేస్తుందని? నండి నానమ్మ, సుమాంటి ఇక్కడే ఉంది అన్నాడు. సుమాని ఇక్కడికి రప్పించింది నేనే, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, రండి వెళ్ళిపోదాం అంది. అందరూ బయటకు వచ్చేసరికి అక్కడ ఒక క్యారవాన్ ఆగి ఉంది. ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇప్పుడు మనం దీంట్లో వెళ్తామా అన్నాడు నిఖిల్. అవును, ఇదైతే ఎవరికీ అనుమానం రాదు. ఏదో షూటింగ్ వాళ్ళు వెళ్తున్నట్టు ఉంటుంది. లోపలికి వెళ్ళేసరికి అప్పటికే దాంట్లో ప్రభ, విష్ణు, సుమ, నర్సు మేరీ ఉన్నారు. విష్ణు కళ్ళ నిండా నీళ్లతో అక్కడ కూర్చొని ఉన్నాడు. ప్రభ సుమ కాళ్ళ దగ్గర కూర్చుని, నన్ను గుర్తుపట్టావా? నేను అమ్మని అంది. ఏ పో, ఇలా దగ్గర కూర్చోకు, నాకు చిరాకు. నా కూతురిని చూపిస్తానని నన్ను ఎక్కడికో తీసుకుపోతున్నారు కదా, you are a cheaters, నన్ను అందరూ చీట్ చేస్తున్నారు అంది సుమ. లేదు, నిన్నెవ్వరూ చీట్ చేయలేదు. ఇదిగో నీ కూతురు ఇక్కడే ఉంది, ఇటు రా సంజన. ఇదే ఇదే నీ కూతురు సంజన అంది ప్రభ. ఏయ్, అబద్ధాలు చెప్పకు, నా కూతురు పేరు పవిత్ర. ఎవరినో తీసుకొచ్చి నా కూతురు అని చెప్తున్నావా అంది సుమ. అక్కడున్న సీట్లో కూర్చుని వాళ్ళు ముగ్గురిని పరిశీలనగా చూస్తోంది సంజన. ఏంటి నువ్వు తన కూతురు అని చెప్పడం నీకు ఆశ్చర్యంగా లేదా అంది రమావతి. తనకు ఆల్రెడీ తెలుసు, నువ్వు నేహ మాట్లాడుకుంటుంటే వింది. తనకు అనుమానం వచ్చింది, అందుకే మేము ఇదంతా చేశాం అన్నాడు నిఖిల్. విష్ణు సుమా దగ్గరికి వచ్చి, బంగారు తల్లి, నేను చెప్పేది నిజంరా, ఇది నీ కూతురు పవిత్రనే. ఈ సంజన నువ్వు పవిత్ర అని పేరు పెట్టావని తెలియక మళ్ళీ సంజన అని పెట్టారు. నాన్నని నమ్ముతావు కదా అన్నాడు విష్ణు. నమ్ముతాను, కానీ నాకు ఇష్టమైన వాళ్ళని నువ్వేమైనా చేస్తావని భయమైతే ఉంది. నువ్వేమీ చేయనని నా మీద ఒట్టేయి అంది సుమ. నీ మీద ఒట్టు, నువ్వు ఇష్టపడే వాళ్ళని నేనేమీ చెయ్యను అన్నాడు. ఇది ఇంత పెద్దగా ఉంది, ఇది నా కూతురు కాదు, నా కూతురు చిన్నపిల్ల. నీకు ఒక విషయం చెప్పనా? ఎవరికీ చెప్పకూడదు మరి. చెప్పావనుకో తీసుకెళ్ళి వాడిని జైల్లో పెట్టేస్తారు. అది నాకు ఇష్టం లేదు. నేను వాడిని మార్చేశాను, స్వతహాగా మంచోడే, డబ్బు మీద పిచ్చితో అలా అయిపోయాడు. నా కోసం నా కోసం వాడిని క్షమిస్తారు కదా అంది. చెప్పను తల్లి, ఎవ్వరికీ చెప్పను. నేను కూడా నీకోసం వాడిని మార్చటానికి ట్రై చేస్తాను. అసలు ఎవరు నువ్వు అంతగా ఇష్టపడే మనిషి అన్నాడు. వీళ్ళందరూ వినేస్తారు, వీళ్ళకి చెప్పొద్దు, నీకే చెప్తాను, రా చెవిలో చెప్తాను. మన ఇంట్లో నన్ను అందంగా చూపించేదేంటి? ఏ పో, ఏంటి ఇంత దగ్గరికి వచ్చావు? ఎవరు నువ్వు? పో, నా దగ్గరికి వచ్చావేంటి? నా దగ్గరకు వచ్చావనుకో దీంతో కొట్టేస్తాను అంటూ వాటర్ బాటిల్ తీసింది. తప్పమ్మా, వద్దు, నాకు ఇచ్చేయి అంటూ తన చేతిలో వాటర్ బాటిల్ తీసుకుని పక్కన పెట్టింది మేరీ. ఇంతేనమ్మా, చాలా సంవత్సరాలుగా ఇలాగే ఉన్నారు. ఒకసారి మంచిగా మాట్లాడతారు, అంతలోనే మళ్ళీ కోపం, నువ్వెవరు అంటారు. ఒక్కో రోజు నేను వెళ్ళిన వెంటనే గుర్తుపడతారు, మేరీ రా అని పిలుస్తారు. ఒకరోజు అసలు లోపలికి రావద్దు నువ్వు, బయటికి పో అంటారు. అలా అంటారే కానీ నన్నేమనరు. బయట వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళు వెళ్ళే పోయేదాకా అరిచి గోల చేసేస్తారు, కొట్టేంత హడావిడి చేస్తారు. దాంతో ఎవ్వరూ లోపలికి వెళ్ళరు అంది మేరీ.
నేను పడుకుంటాను అంది సుమ. పడుకోండి, ఇలా రండి, ఇక్కడ పడుకోండి అంది మేరీ. నేను పడుకున్నాక వీళ్ళకిచ్చి పంపించేయకూడదు నన్ను అంది. మిమ్మల్ని వదలనమ్మా, నేను కూడా ఉన్నాను కదా, మిమ్మల్ని ఎవ్వరూ తీసుకువెళ్ళరు, పడుకోండి అంది. ఇవ్వాల్సిన టాబ్లెట్స్ అవి ఏమైనా ఉన్నాయేమో ఇచ్చావా అంది రమావతి. ఇచ్చానమ్మా, నిద్రపోతారు ఈ టైంలో అంది మేరీ. అమ్మని చూడటానికి ఎవరైనా వస్తుంటారా అంది రమావతి. రాజన్ గారు ఎక్కువగా వస్తారు. ఒకటి రెండు సార్లు జగపతి గారు కూడా వచ్చారు. కానీ ఈ అమ్మ ఆయనతో మాట్లాడదు. ఎంత ప్రేమగా మాట్లాడతారో మరి ఎందుకో తెలీదు, అస్సలు మాట్లాడరు. ఈ అమ్మాయి అమ్మ కూతురా అంది మేరీ సంజనాన్ని చూస్తూ. అవును, తన కూతురే. సుమ మాటల మధ్య తరచుగా వినిపించే మాటలేంటి అంది రమావతి. ఎక్కువగా వినిపించే మాట అంటే పవి అని. అస్తమాటు పవి పవి అని తలుస్తూనే ఉంటారు. పవి ఏంటమ్మా అంటే నా కూతురు పవిత్ర అని చెప్తారు. ఒకటికి రెండు సార్లు రాజన్ గారు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నీ కూతురు అన్నారు. ఆయన ఎంత చెప్పినా ఈ అమ్మ నమ్మలేదు. నా కూతురు కాదు అంది. అంతే, ఇక ఆ ప్రయత్నాలు మానేశారు అంది మేరీ. వాళ్ళ మాటల మధ్య నీకేదైనా తెలియకుండా ఎప్పుడైనా సుమకి ఇంత జాగ్రత్తగా వైద్యం చేయిస్తున్నారు ఎందుకు అనేది తెలిసిందా అంది. వాళ్ళ మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఏదో చాలా విలువైనది ఈ అమ్మ ఎక్కడో పెట్టింది. వాళ్ళకి ఎంత వెతికినా దొరకలేదు. వచ్చినప్పుడల్లా నన్ను బయటికి పొమ్మని దాని గురించి అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడల్లా ఒకటే మాట అంటది అమ్మ, వద్దు, అది నీ దగ్గర ఉంటే నిన్ను పోలీసులు పట్టుకుపోతారు అని. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నారంతా. నీకు మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలని లేదా అన్నాడు నిఖిల్. ఏమో ఎందుకో నాకు అమ్మ అనే ఫీలింగ్ రావట్లేదు. నాకు అమ్మంటే సావిత్రమ్మే. ఆ ప్లేస్లో మరొకరిని ఊహించుకోగలనా నిఖిల్ బాబు అని. కానీ సంజన, నువ్వు కూతురుగా తనకి దగ్గర అవ్వచ్చు. తను కావాలని నిన్ను వదులుకోలేదు కదా. తనకి తెలియని స్థితిలో నువ్వు తన నుంచి దూరమయ్యావు. బహుశా వాడు నువ్వు చచ్చిపోయి ఉంటావు అనుకుని ఉంటారు. లేదా నువ్వెక్కడున్నావో తెలియదై ఉండొచ్చు. అందుకే నేను తీసుకురాలేదు అంది ప్రభ. చిన్నపిల్లలా ఉన్నప్పుడైతే వెంటనే దగ్గరికి చేరేదాన్నేమో. ఇంత వయసు వచ్చిన తర్వాత ఆమెను అమ్మ అనుకోవాలంటే నాకు నచ్చడం లేదు మేడం అంది సంజన. మేడం అంటావెందుకు, ఇప్పటికైనా తెలిసింది కదా, అమ్మమ్మ అని పిలువు అంది ప్రభ. నేను ఫస్ట్ టైం నా పెళ్లి రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే ఉందో మీ మీద ఇప్పటికీ అదే ఉంది. నేను మిమ్మల్ని ఎప్పటికీ అలా పిలవలేను మేడం. నేను మీ అందరిలోకి రావాలని అనుకోవట్లేదు. ఎందుకంటే నేను పెరిగిన వాతావరణం వేరు, వాళ్ళందరూ నా వాళ్ళు అన్న ఫీలింగ్ ఉంది నాకు. మీ మీద నాకు ఆ ఫీలింగ్ కలగట్లేదు. మీరు ఏమీ అనుకోకండి అంది సంజన.
నువ్వు మీ అమ్మకు దూరం అవడానికి ఇక్కడున్న ఎవ్వరూ బాధ్యులం కాదు. కనీసం నా కూతురు కడుపుతో ఉంది, నువ్వు పుట్టావు అనే సంగతి కూడా మాకు తెలీదు. అమ్మ డాడీ అని పిలిచే పిలుపుకులు లేక మా ఇల్లు ఎంత బోసిపోయిందో తెలుసా? ప్రతిరోజు వస్తుంది అంటూ ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నాము అన్నాడు విష్ణు. చిన్నగా నవ్వింది సంజన. ఎందుకు నవ్వుతున్నావు? మా బాధ నీకు నవ్వులాటగా ఉందా అంది ప్రభ. ఒక్క మాట మేడం, మీరంత తప్పించిపోయి మీ కూతురు కనిపించకున్నారు కదా, ఎవరైనా ఒక్క పేదమ్మాయిని తీసుకొచ్చి అభిమానంగా చూస్తే అంతకంటే ఆత్మీయంగా పిలుస్తుంది. ఆ అమ్మాయికి ఒక లైఫ్ ఇచ్చిన వారై ఉండేవారు. మీకెంతలో కొంత మనశ్శాంతి కూడా ఉండేది. మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుందో తెలుసా మేడం? మీ డబ్బు కావాలనిపించదు, మీ ప్రేమ కావాలనిపిస్తుంది. మీ దగ్గర లేనిదే ప్రేమ. అందరి వాళ్ళ అవసరాల కోసమే వాళ్ళు మన దగ్గరకు వచ్చారు అన్నట్టు చూస్తారు. మా దగ్గర ఉన్నది చెప్పమంటారా మేడం? ఆప్యాయంగా మాట్లాడితే కరిగిపోతాం, వాళ్ళ కోసం ఓడిపోవడానికి కూడా సిద్ధపడతాం అంది. పైకి కనిపించినంత మాత్రాన ప్రేమ లేదని కాదు, నా కూతురు మీద నాకు అంత ప్రేమ ఉంది కనుకే ఆ ప్లేస్లోకి ఇంకొకరిని తీసుకురాలేదు. నేను అనాథాశ్రమాలు వాటికి ఇచ్చే డబ్బిస్తూనే ఉన్నాను. మేమేమీ కఠినాత్ములం కాదు అన్నాడు విష్ణు. నేను అలా మాట్లాడలేదు సార్, కానీ ఒకటి, మీరు డబ్బిస్తున్నారు కదా, ఎప్పుడైనా ఒకసారి ఆశ్రమం దగ్గరికి వెళ్ళారా? వాళ్ళతో ప్రేమగా పలకరించి కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారా? ఒక్కసారి ఇచ్చి చూడండి సార్, ఆ పిల్లల కళ్ళల్లో కనిపిస్తుంది మీకు అది సంతోషం అంటే. దాన్ని మీరు మనస్ఫూర్తిగా చూడగలిగితే ఆ సంతోషం మీకు ఎక్కడా దొరకదు అంది సంజన. ఇంత చెప్తున్నావు కదా, మరి ఇంత డబ్బున్న అబ్బాయిని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు? నిన్ను పెళ్లి చేసుకుంటానంటే వెంటనే ఎందుకు ఒప్పుకున్నావు? ఆ డబ్బు కోసమే కదా. అంటే డబ్బులోనే ఉంది కదా సంతోషం నీకు అన్నాడు విష్ణు. తామరాకు మీద నీడిబొట్టులా ఉంటానని, మీ ఆస్తితో నాకు సంబంధం లేదని మాట ఇచ్చి చేసుకున్నాను. నాకు నన్ను ఒక ఫ్రెండ్లా చూసే నిఖిల్ బాబు అంటే నాకు ఇష్టం. ఆయన ప్రపోజ్ చేస్తే కాదనలేకపోయాను. నేను ఎదుర్కొంటున్న సమస్యలకు ఈ పెళ్లితో వాళ్ళ నుండి తప్పించుకోవచ్చు అనుకున్నాను. నేను ఇప్పటికీ ఆ జాబ్ కావాలని ఎందుకు పట్టుపడుతున్నానో తెలుసా సార్? ఆ వర్కర్స్ మధ్య ఎంతో స్వేచ్ఛగా అనిపిస్తుంది. వాళ్ళంతా నా వాళ్లే అనిపిస్తుంది. నేను వాళ్ళతో ఉన్నంత స్వేచ్ఛగా ఆ ఇంట్లో ఎవ్వరితోనూ లేను, కనీసం ఆ ఇంటి పని వాళ్ళతో కూడా అంది సంజన. ఇదే నీ కన్న తల్లి అని తెలిసి కూడా నీకు ప్రేమ రాలేదా అంది ప్రభ. నా తల్లి ప్రేమ మీకు తెలియదమ్మా, అంత ప్రేమించింది మా అమ్మ నన్ను. మీ గుమ్మం ముందు ఎవరైనా ఒక పసిగుడ్డును వదిలేస్తే మీరేం చేస్తారమ్మా అంది సంజన. పోలీసులకు ఫోన్ చేసి ఏ అనాథాశ్రమంలోనో పంపిస్తాము, తీసుకొచ్చి మా గుమ్మం ముందు ఎవరు పెట్టారో ఎంక్వైరీ చేయిస్తాం అంది ప్రభ.
పోలీస్ స్టేషన్లో చెప్తే ఇంత చంటి పాపను తీసుకువెళ్ళి ఏ అనాథాశ్రమంలో పెట్టేస్తారు, వాళ్ళు ఎలా పెంచుతారో అని ఆలోచించింది మా అమ్మ మనసు. ఆశ్రమంలో వాళ్ళ వాళ్ళంతా ఏజ్ అయిన వాళ్లే, ఒక నా తల్లి తప్పించి. అయినా వాళ్ళందరూ నా కోసం నడుము బిగించారు. ఎవరికి చేతనైంది వాళ్ళు చేస్తూ అవన్నీ షాపులకు వేస్తూ నా పాలకి డబ్బులు సంపాదించి నన్ను పెంచారు. నా తల్లిని తండ్రిని చూడాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ నన్ను ఎందుకు వదిలేశారో తెలుసుకోవాలనిపించేది అంది సంజన. ఇప్పుడు నువ్వు మీ అమ్మకు దగ్గరైనంత మాత్రాన వాళ్ళందరినీ వదులుకోవాలని ఏం లేదు. మేము అలా చెప్పట్లేదు కూడా. కానీ దాన్ని చూడు, తనని తాను గుర్తుపట్టుకోలేని స్థితిలో కూడా నిన్ను మర్చిపోలేదు. కన్న తల్లిని తండ్రిని మర్చిపోయింది. అక్కడైనా నీకు అర్థం కావట్లేదా నీ తల్లికి నీ మీద ఎంత ప్రేమ ఉందో అంది రమావతి. మాట్లాడకుండా కూర్చుంది సంజన. కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. నిఖిల్ ఏడవకు అంటూ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా పట్టుకున్నాడు. జరిగిపోయిన దానికి గురించి ఆలోచించకు సంజు. నిన్ను పసిపాపగా ఉండగా మీ అమ్మ పెంచలేకపోయింది. ఇప్పుడు నువ్వు మీ అమ్మని పసిపాపలా చూసుకోగలవు. నీ ప్రేమతో తనకు మళ్ళీ జీవితాన్ని ఇవ్వగలవు. ఇది ఇప్పటికీ ఇప్పుడు నువ్వు చేయాల్సిందేమీ కాదు. కొంచెం నిదానంగా ఆలోచించుకో. నువ్వు ఎమోషన్గా మాట్లాడితే ఆ మాటలు ఎదుటి వాళ్ళకి హట్టింగ్గా ఉంటాయి. నీ మెంటాలిటీ అలాంటిది కాదు, నాకు తెలుసు. కానీ నువ్వున్న పరిస్థితిని కూడా నేను అర్థం చేసుకోగలను అన్నాడు నిఖిల్. Thank you Nikhil బాబు, మీరన్నా నన్ను అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు కూడా నాతో ప్రేమగా మాట్లాడితే నాకు ఇలాంటి ఫీలింగ్స్ వచ్చి ఉండేది కాదు. జస్ట్ మీరు నాకు తల్లిదండ్రులు లేరు కనుక మేడం కోసం వచ్చి నిలబడాలి కనుక అలా నిలబడ్డారు. నా మీద ఎవరైనా జాలి చూపించాలని నేను కోరుకోలేదు. కానీ మీ ఫ్యామిలీలోకి వస్తున్నాను కనుక నాకు ఆ ప్రేమ కావాలనిపించింది. అది అత్యాశ అని నాకు తెలుసు. అది నా మనసులోనే ఉండిపోయింది. మీరన్నట్టు నేనున్న పరిస్థితుల వల్ల నా మనసులో మాటలన్నీ బయటికి వచ్చేస్తున్నాయి. నేను అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అంది సంజన. అక్కడంతా నిశ్శబ్దం. చాలాసేపు సైలెంట్గానే కూర్చుని ఉండిపోయింది సంజన. ఓకే మేడం, మీరు చెప్పినట్టు మీ అమ్మాయిని నేను చూసుకుంటాను. కానీ నాకు ఆ జాబ్ ఇంపార్టెంట్. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఈవినింగ్ వచ్చేటప్పుడు మీ అమ్మాయితో ఉంటాను. మీ అమ్మాయి అని ఎందుకంటున్నాను అంటే మా అమ్మ అని నేను అనుకోవడానికి చాలా టైం పడుతుంది నాకు అంది సంజన. రమాదేవి మొబైల్ రింగ్ అవుతుంటే ఆన్ చేసింది. ఎక్కడున్నారు అంది నేహ అటు నుండి. బెంగళూరులో ఉన్నాం అంది రమావతి. ఎప్పటికీ నన్ను నమ్మవే, నువ్వు బెంగళూరులో లేవని తెలుసు, కానీ నువ్వు ఆంటీని తీసుకువస్తున్నావు నాకు తెలుసు. ఎందుకంటే మా డాడీ తాతయ్య ఇద్దరూ బయలుదేరారు. వాళ్ళ మాటలు బట్టి అర్థమైంది మీకు ఆంటీ కనిపించారని, మీరు తీసుకువస్తున్నారని. కానీ జాగ్రత్త, వీళ్ళిద్దరూ బయలుదేరారు. ఏం చేస్తారన్నది నాకు క్లారిటీ లేదు, కానీ ఎవరితో మాట్లాడుతూ వెళ్ళారు అంది నేహ.
ఏమో, మీ నాన్న నీ పక్కనే ఉండి ఫోన్ చేయిస్తున్నాడేమో, అందుకే చెప్పలేదు. నిన్ను నమ్మమని కాదు, అసలు సుమా దొరకడానికి మెయిన్ కారణం నువ్వే కదా. నేను అక్కడికి వచ్చాక తనని ఒక సేఫ్టీ ప్లేస్లో పెట్టి అప్పుడు నీకు ఫోన్ చేస్తాను అంది రమావతి. ఓకే, సంజనకి ఇంకా చెప్పలేదు కదా అంది. తెలిసింది అంది రమావతి. అయ్యో పాపం ఫీల్ అవుతుందేమో తల్లికి అలా అయినందుకు అంది నేహ. నువ్వు అలా ఆలోచిస్తున్నావా? సరే అలాగే ఆలోచించి మేము వచ్చే వరకు అంది. ఓ అలా కాదా, ఒకసారి సంజనాకి ఇవ్వచ్చుగా, నేను మాట్లాడతాను అంది. సంజన, నేహ మాట్లాడుతుందంట అంది రమావతి. లేచి వచ్చి రమాదేవి దగ్గర ఫోన్ తీసుకుని అక్కడే కూర్చుంటూ చెప్పు నేహ అంది. మీ అమ్మగారిని చూసి నువ్వు హ్యాపీ ఫీల్ అయ్యావు కదా, నిన్ను అక్క అని ఎందుకు పిలిచానో నీకు ఇప్పుడు అర్థమైందా అంది. ఇప్పుడు కాదు, మొన్ననే అర్థమైంది. మీ మాటలు విన్నాను నేను. నువ్వు మేడంతో మాట్లాడుతున్నావు కదా, అప్పుడు నీ ఫోన్ ఇవ్వడం కోసం నేను అక్కడికి వచ్చాను. మీ మాటలు వినపడి నేను వెనక్కి వెళ్ళిపోతుంటే నువ్వు చూసావు అంది. అయ్యో అవునా, సీక్రెట్ రివీల్ చేసేసాను అప్పుడే. మా డాడీ మీద కోపం పెంచుకోకు. అప్పుడు వాళ్ళిద్దరూ ఉన్న పరిస్థితి ఏంటో ఆంటీకి పూర్తిగా తగ్గి ఆంటీ చెప్పే వరకు కూడా ఎవరినీ తప్పు పట్టలేం. ఇప్పుడే ఒక నిర్ణయానికి వచ్చేయకు అంది నేహ. అదే ఆలోచిస్తున్నాను. ఎంత తెలిసినా ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడుతున్నావు చూడు, అదే మనం నీలాగే నేను కూడా మా అమ్మని ఇప్పటికీ మా అమ్మ అనుకుంటున్నాను. ఇదంతా యాక్సెప్ట్ చేయడానికి నాకు టైం పడుతుంది. మీ డాడీ మీద ఎందుకు చూపించాలి నేను కోపం? నేను ఉండాల్సిన ప్లేస్లో నువ్వు ఉన్నావు కనుక నీ మీద చూపించాలి కదా నేను కోపం అంది. నేను చేసిన దానికి బదులు తీర్చుకున్నా అంటావు కదా, నువ్వా నేనా అనుకున్నప్పుడు దేవుడే నిర్ణయించాడు నువ్వు అని. నేను ఉండాల్సిన ప్లేస్లో నువ్వు ఉన్నావు అనుకున్నాను. నాకు అర్థమైంది ఇదంతా నీదని, నీ ప్లేస్లోనే నేనున్నానని. అమ్మమ్మ వద్దు అందని ఊరుకున్నాను, కానీ లేదంటే ఈ పాటికి మా డాడీని నిలదీసి ఉండేదాన్ని. అలా నిలదీస్తే నిజమేంటో నాకు తెలిసేది. కానీ ఇప్పుడు నాకు సుమాంటి గురించి తెలుసు అంటే ఆవిడకే ప్రమాదం అని మాట్లాడకుండా ఊరుకున్నాను అంది. నా పట్ల అనుచితంగా ప్రవర్తించిన వాళ్ళందరికీ నేను గుణపాఠం చెప్పాలనుకుంటున్నాను. అది నీతోటే మొదలు పెట్టాలని జస్ట్ ఇప్పుడే అనిపించింది. సిద్ధంగా ఉండు, మనిద్దరు వారు స్టార్ట్ అవుతుంది అంది సంజన. తర్వాత ఏమైందో ఇంకో భాగంలో విందురు కానీ.